మామూలుగా ఎప్పుడు కూడా చూడలేదు కార్పొరేషన్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ఇంతమంది రావటం.
ప్రపంచమంతా విస్తరించారు కమ్మవారు.
ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తిని ఈ కార్పొరేషన్ చైర్మన్తో ఆపారేమో అంట.
ఫస్ట్ ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక దుష్టుడు అతను వదిలించుకోవాలి అని చెప్పేసి
కమరావతి అని అంటారు అమరావతిని, ఒక రాజధాని కట్టుకుంటున్నారంటారు వైసీపీ వాళ్ళు మిమ్మల్ని.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజ ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే ఈ రాష్ట్రం కుక్కల చింతన విస్తరవుతుంది.
అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఈరోజు చాలామంది కార్యకర్తల్లో మీరు అవునన్నా కాదన్నా ఒక నైరాశ్యం ఉంది, ఒక బాధ ఉంది.
ఖచ్చితంగా కార్యకర్తలు ఆశించింది ఆశించేది లోకేష్ బాబు గారు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తారు.
ఏ తప్పు చేయని మీ అధినేతని యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు సార్, రాజమండ్రి సెంట్రల్ జైల్లో.
పాపం మండల ఇంకా ఖచ్చితంగా పాపం మండుతుంది, అతను పోతాడు జైలుకి.
మేము అధికారంలోకి వస్తాం, నెక్స్ట్ మీకు సినిమా చూపిస్తాం అంటున్నారు.
ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు చూస్తే.
మీరు ఇలా మాట్లాడుతున్నారు, రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే టార్గెట్ బ్రహ్మం చౌదరి అవుతాడేమో.
<laughs> నా గడ్డలో ఉన్న తెల్లని ఇంటర్ కూడా బెక్కలేరండి వాళ్ళు.
కమ్మ అని పేరు వినగానే బాగా బలిసినోళ్ళు అనే పదం వినిపిస్తోంది.
వంశీ, నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం, నా ఇంటికి కూడా నీ ఇల్లు అంతే దూరం.
వంశీ లాంటి వాళ్ళకి దెబ్బలు కనిపించకుండా బాగా స్మార్ట్గా చేసి పంపిస్తున్నారు జైలు నుంచి అందరినీ.
మరలా ఇంకో రెండు సార్లు పోతాడు వంశీ.
కొడాలి నాని ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు మీరు?
ఇప్పుడు నేను ఎన్కౌంటర్ చేస్తే మీ బాబు కాపాడతాడా? మీ బాబు వాళ్ళ బాబు.
ఒక్క మాటలో చెప్పాలంటే chandrababu నాయుడు గురించి
నువ్వు చేసింది బూటకం, చెప్పేది అబద్ధం.
లోకేష్ గారు
దోచేసుకున్నారు andhra pradesh రాష్ట్రాన్ని.
పవన్ కళ్యాణ్
ఖచ్చితంగా రెడ్ బుక్ మరలా పనిచేస్తుంది.
జగన్ గారు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు, అది బస్సు యాత్ర లేకపోతే ఆయన స్వయంగా పాదయాత్ర స్టార్ట్ చేయబోతున్నారు.
మోకాళ్ళు మోచేతుల మీద యాత్ర చేసిన శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు అతను అధికారంలో రావడం అనేది కల.
Palnadu Puli Kamma corporation chairman Nadendla Brahmam చౌదరితో exclusive interview fifteenth January at one P M me YK టీవీలో.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.